అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట జిల్లాలో భారీ వర్షాలు పడుతున్న కారణంగా జిల్లాలో ప్రభుత్వ యంత్రాంగాన్ని అప్రమత్తంగా ఉండాలని అంబేద్కర్ కోనసీమ జిల్లా నవంతర పార్టీ జిల్లా అధ్యక్షుడు నందికొల్లరాజు కోరారు. ఈ విషయంపై జిల్లాలో అత్యధిక వర్షాలు కురుస్తున్న ప్రాంతాలలో అధికారులు అందరినీ అప్రమత్తంగా ఉంచాలని, అదేవిధంగా ఈ వర్షాల వలన వాగులు వంకలు పొంగుతాయని ప్రజలు గమనించి ప్రయాణాలు చేయాలని అన్నారు. లోతట్టు ప్రాంతంలోని ప్రజలు గుర్తించి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ఈ వర్షాలు సమయంలో పిడుగులు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని రైతులు, ప్రయాణికులు చెట్ల కింద నిల్చొని ఉండరాదని చెప్పారు. ఈ వర్షాల వలన ఏదైనా అవసరమైతే అత్యవసర సమయంలో జిల్లాలోని అంబేద్కర్ కోనసీమ జిల్లా నవంతర పార్టీ కార్యాలయంలో ఉన్న 9014540265 నెంబర్స్కు సంప్రదించాలని చెప్పారు.
అధికారులు అందరినీ అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా ఈ వర్షాల వలన వైరల్ ఫీవర్స్ మరియు ఇతర వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున అత్యవసర పరిస్థితుల దృష్ట్యా వైద్యులను, శానిటేషన్ డిపార్ట్మెంట్ను, ఆరోగ్య శాఖను అప్రమత్తం చేసి ఉంచాలని నేను మా నవతరం పార్టీ తరపు నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నాను అధికారుల్ని. మరి అదేవిధంగా ఈ వర్షాల వలన వాగులు వంకలు పొంగుతాయని ప్రజలు గమనించి ప్రయాణాలు చేయాలని కోరుతున్నాను. అలాగే లోతట్టు ప్రాంతంలోని ప్రజలు ముందస్తుగా జాగ్రత్తలు తీసుకోవాలని నేను కోరుతా ఉన్నాను. అలాగే ఈ వర్షాల సమయంలో పిడుగులు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని రైతులు, ప్రయాణికులు చెట్ల కింద నిల్చుని ఉండకూడదని నేను తెలియజేస్తున్నాను. ఈ వర్షాల వలన ఏదైనా అవసరమైతే అత్యవసర పరిస్థితుల్లో మా నవతరం పార్టీ మండపేటలోని ఏడుద రోడ్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అక్కడ అత్యవసర పరిస్థితుల్లో ఏదైనా ఇబ్బందులు కలిగినట్లయితే నా ఫోన్ నెంబరు 9014540265కి ఫోన్ చేయవలసిందిగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సిందిగా కోరి ప్రార్థించుచు అందరికీ జై హింద్.